ప్రియమైన ఉద్యోగ అభ్యర్థులకు మన ఛానల్కు స్వాగతం. ప్రభుత్వ రంగ ఉద్యోగాలకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్స్ మిస్ అవ్వకండి. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క స్త్రీనిధి క్రెడిట్ కోఆపరేటివ్ ఫెడరేషన్ తరపున 170 అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల కోసం కాంట్రాక్ట్ పద్ధతిలో నియామకానికి నోటిఫికేషన్ విడుదలైంది. ఉద్యోగ వివరాలు. పోస్ట్ పేరు అసిస్టెంట్ మేనేజర్. ఖాళీలు 170. జిల్లా వ్యాప్తి ఏపీ రాష్ట్రంలో ఎక్కడైనా పని చేయాల్సి ఉంటుంది. జీతం నెలకు 25,520. చెల్లింపు విధానం ఒప్పంద ప్రాతిపదికన ఒక సంవత్సరం. Caution deposit 75,000 bank term deposit రూపంలో సమర్పించాలి. అర్హతలు. విద్యార్హత UGC లేదా AICTE గుర్తింపు పొందిన యూనివర్సిటీలోని డిగ్రీ. వయస్సు కనీసం 21 సంవత్సరాలు, గరిష్టం 42 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 47 ఏళ్లు, దివ్యాంగులకు 52 ఏళ్లు. MS office certificate అవసరం. రిలెవెంట్ అనుభవం ఉంటే అదనపు మార్కులు. ఎంపిక విధానం. మొత్తం 100 మార్కులకు ఎంపిక. అకడమిక్ అనుభవం, సీనియారిటీ 75 మార్కులు. ఇంటర్వ్యూ 25 మార్కులు. No written test initially. అప్లికేషన్లు ఎక్కువైతే CBT ఉంటుంది. బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ఆశా వర్కర్ల నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎలా అప్లై చేయాలి? Application fee 1000. Online application link కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అప్లికేషన్ ప్రారంభం జూలై 7, 2025 సాయంత్రం 5 గంటల నుంచి. చివరి తేదీ జూలై 18, 2025 రాత్రి 11:59 లోపు. అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్లు: SSC, inter, degree సర్టిఫికేట్లు, MS office certificate.
అనుభవం ఉంటే రుజువు. Study, nativity certificate. Community, EWS, PWD, ex servicemen లేదా స్పోర్ట్స్ కోటా ఉంటే ఆధారాలు. ముఖ్యమైన సూచనలు. ఒప్పంద కాలం 1 సంవత్సరం. వయస్సు 60 ఏళ్లు దాటి ఉండకూడదు. ప్రదర్శన ఆధారంగా ఒప్పందం పునరుద్ధరణ ఉంటుంది. అప్లికేషన్ సమయంలో జాగ్రత్తగా సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాలి. ముఖ్యమైన తేదీలు. ఆన్లైన్ ప్రారంభం జూలై 7, 2025. చివరి తేదీ జూలై 18, 2025. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి పంపండి. సందేహాలుంటే కామెంట్లో అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాం.